ఈరోజు చరిత్రలో స్థానం జరిగింది. మనం అనుకుంటా ఉంటాం, కేవలం రాజకీయాల్లో ఉంటేనే గుర్తించాలనుకుంటాం, కానీ అది చాలా తప్పు. అంకితభావంతో మనం ఎప్పుడైతే సమాజానికి సేవ చేస్తామో దానికి సంబంధించిన త్యాగం, దానికి సంబంధించినటువంటి మనం చేసే అంకితభావం ఎప్పటికైనా మనకు గుర్తింపు తీసుకొస్తుంది. కాబట్టి మనమందరం కూడా మేడం ఫాతిమా షేక్ మేడం ఆదర్శంగా తీసుకొని భవిష్యత్తులో మన వంతు కూడా సమాజానికి సేవలు
బండి వస్తున్నది మళ్ళీ.
కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు. ఫాతిమా షేక్ సంబంధించిన చరిత్ర ఈ సమాజం చాలా వరకు పక్కన పడేసింది ఒకనొకప్పుడు.
यही बोला उसको, कंफर्म नहीं बोला।
ఎప్పుడైతే మాన్యశ్రీ కాన్షీరామ్ గారు ఆనాడు ఈ సమాజంలో సంస్కరణల కోసం పనిచేసేటువంటి వాళ్ళ చరిత్రను అధ్యయనం చేసినప్పుడు మహాత్మా జ్యోతిరావు పూలే, ఆయన భార్య సావిత్రిబాయి పూలేలు ఈ సమాజంలో మహిళల విద్య గుర్తించి మహిళలకు విద్య నేర్పే క్రమంలో ఈమె వాళ్ళ
జరిగింది. తర్వాత సావిత్రిబాయి పూలేతో కలిసి మొట్టమొదటి బాలిక పాఠశాలను ప్రారంభించడంలో షేక్ ఫాతిమా పాత్ర కూడా ఉందని చెప్పి తెలుస్తా ఉంది. అయితే ఈ అగ్రకుల సామ్రాజ్యాల్లో ఇటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు సంబంధించినటువంటి మేధావిత్వం ఏదైతే ఉందో వాళ్ళందరినీ మరుగున కలుస్తున్నారు. అయితే బహుజన సమాజం ఇటువంటి మేధావులైనటువంటి వారిని తీసుకొస్తా ఉంది. కాబట్టి ఈరోజు మనం షేక్ ఫాతిమా గురించి తెలుసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆ రోజుల్లో బాలికలకు, మహిళలకు పాఠశాలలు ఏర్పాటు చేసిన క్రమంలో ముస్లిం స్త్రీలకు పరదా పద్ధతి ఒకటి ఉంది. కాబట్టి ఆ రోజుల్లోనే జ్యోతిరావు పూలే వాళ్ళకు పరదా వేసి అక్కడ ముస్లిం స్త్రీలను కూర్చోబెట్టి ముందర పక్క ఉపాధ్యాయులకు బోధించేవాళ్ళు ఇతర కులాల వారికి. వాళ్ళకేమైనా డౌట్, అనుమానాలు వస్తే విద్యాపరంగా వాళ్ళ దగ్గరికి మళ్ళీ ఒక స్త్రీ ఉంటుంది. ఆమె వాళ్ళ క్వశ్చన్ తెలుసుకొని, వాళ్ళ అనుమానాలు తెలుసుకొని మళ్ళీ ఆ టీచర్ చెప్తే, ఆ టీచర్ సమాధానం చెప్తే మళ్ళీ ఆమె ఆ ముస్లిం స్త్రీలకు చెప్పేది. కాబట్టి ఆ పరదా పద్ధతి మెయింటైన్ చేస్తూనే ముస్లిం సమాజాన్ని కూడా జ్యోతిరావు పూలే విద్య వైపు కొనసాగించడం జరిగింది. అదే ప్రకారంగా ఆ పద్ధతిని చూసుకొని తర్వాత హైదరాబాద్ లో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ కూడా అదే పద్ధతిని పాటిస్తున్నారు తర్వాత రోజుల్లో. కాబట్టి ముస్లిం ఇటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలో వెనుకబడినటువంటి, మరుగున పడినటువంటి ఎంతో మేధావులు ఉన్నారు. వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసి వాళ్ళ గొప్పదనాన్ని పరిచయం చేస్తూ వాళ్ళ జన్మదినాలు, వాళ్ళ వర్ధంతులు జరుపుకోవాల్సిన అవసరం బహుజన సమాజానికి మనకు ఎంతైనా ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భీమ్,
జోహార్ జోహార్ ఫాతిమాజీ.
జోహార్ జోహార్.